హలో అండి. మందారం అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. ఎందుకంటే పొద్దున్నే లేచి ఆ మందార పూలతోనే దేవుడికి పూజ చేస్తారు. నైంటీ పర్సెంట్ అందరిళ్ళలో మందార చెట్లు అయితే ఉంటాయి మ్యాక్సిమం. కాకపోతే రెడ్ మందారమే ఎక్కువగా వాడుతుంటారు. కొంతమందికి అయితే రెడ్ కలర్ తప్ప మందారం వేరే కలర్స్ ఉంటాయని కూడా తెలియదండి. నాకు కూడా తెలీదు. అందుకని ఈ వీడియో పెడుతున్నాను, తెలియని వాళ్ళు చూసి తెలుసుకుంటారు కదా అని చెప్పేసి. ఇందులో అయితే పింక్ కలర్ మందారం, biscuit colour, light pink, white colour చాలా మందారాలు అయితే ఉన్నాయండి. ఇవైతే బిస్కెట్ కలర్, ఇవి కూడా మ్యాక్సిమం అందరి ఇంట్లో ఉంటాయి. ఈ మందార పువ్వులకి కొన్ని సీజన్స్ కూడా ఉంటాయండి. అవి కార్తీక మాసం ఇలాంటివి వచ్చినప్పుడు ఎక్కువగా వాడుతుంటారు. బజార్లో అయితే చాలా రేటు పెట్టి కొనేస్తుంటారు కూడా. మేము కూడా కొంటామండి అప్పుడప్పుడు ఏవైనా అకేషన్స్ ఉన్నప్పుడు. ఇదైతే మనం వాడే మొరం చెట్టులా ఉందని తీసానండి. ఇవైతే రెడ్ మందారం, కామన్గా అందరింట్లో ఉండేవి. ఇవైతే రేర్ అండి వైట్ మందారం. చాలా పలుచగా ఉంటాయి రేకులు, వన్ డేలో ఓడిపోతాయండి అవైతే. ఇవైతే ముద్ద మందారం అండి, red colour. Four five days వాడకుండా ఉంటాయండి, పెద్ద పెద్ద రోజా పువ్వుల్లాగా. ఇవైతే చూడడానికి చాలా బాగుంది, దేవుడికి కూడా చాలా బాగుంటుంది. ఇవైతే పింక్ మందారం అండి. ఇవి కూడా దేవుడికి పెట్టడానికి బాగుంటాయి. ఈ పింక్ మందారంలో రేకు మందారం కూడా ఉన్నాయండి, అవి ఇంకా మొగ్గలు ఇంకా వేయలేదు. ఇవైతే బిస్కెట్ కలర్ జంట మందారం అంటారండి. రెండు పువ్వులు ఉంటాయి ఒకే పువ్వులాగా, ఒకే కాడికి రెండు పువ్వులు పూస్తాయండి. నేనైతే ఫస్ట్ టైం చూసి నిజంగానే వావ్ అని ఫీల్ అయ్యానండి. నిజంగా చాలా బాగుందండి. ఒకే మందారం దారంతో గుచ్చినట్టు ఉందండి, రెండు మందారాలు కలిపి. ఇక్కడ మందారాలు అయితే అన్ని రకాలు ఉన్నాయండి, చాలా బాగున్నాయి చూడడానికి. మీకు కూడా చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేశానండి. ఈ రెడ్ మందారం అయితే కామన్గా అందరింట్లో ఉంటుంది. ఇవే రెండు మూడు రకాలు ఉంటాయండి, రెండు మూడు వేరే వేరేగా ముద్ద మందారాల ఒకటి, రేకు మందారం ఒకటి, ఇదొకటి, మూడు ఉంటాయండి రెడ్ కలర్స్లోనే ఈ మందారాలు. ఇవి ఇంకా పింక్ కలర్ మందారం అండి. ముద్ద మందారంలో కూడా రెండు రకాలు ఉన్నాయండి ఇక్కడ. ఇంకా గులాబీలు అన్నీ చాలా చక్కగా ఉన్నాయండి ఈ పెరట్లో అయితే. ఇవి వైట్ కలర్ గులాబీలు అండి. ఇవి పింక్ కలర్ చిన్న చిన్న పువ్వులండి. ఇది పింక్ అండ్ వైట్ గులాబీ అండి. ఇదైతే చూడడానికి చాలా నీట్గా ఉందండి. వెంటనే వీడియో తీసాను. ఇక్కడ ఇంకా వైట్ అండ్ ఎల్లో కలర్ కూడా ఉన్నాయండి. ఒకటైతే ఊడిపోయింది, ఇంకోటి అయితే ఫ్రెష్గా ఉంది. ఇవి కూడా చాలా మందారాలండి, చిన్న చిన్న మందారాలు. ఇక్కడ తోట అయితే మందార తోట అన్ని రకాల పూలతో కలకలలాడుతూ ఉందండి.